మీరు ఇక్కడ ఏమన్నారు? అలాంటి సమాజాలు ఇంకెక్కడన్నా ఉన్నాయా? నేను చూపిస్తా. కంబోడియాలో 25% పాపులేషన్ కమ్యూనిస్ట్ చంపేశారు. చైనాలో ఎంతమందిని పిట్టలు కాసి కాల్చి పారేశారు. వాళ్ళ సొంత జాతిని చంపేసుకున్నారు వాళ్ళు. ఏంటంటే ఈ పిచ్చ బుర్రకెక్కిన ఎర్ర కండువా బుద్ధి అనమాట అది. ఏంటంటే సొంత జనాల్ని చంపేసుకునే బుద్ధి ఎవరికైనా ఈ భూమి మీద ఉందా అంటే ఈ ఎర్ర కండువాలకే ఉంది ఆ విషయం. ఇంకొకటి ఈ తెల్లాలకు కూడా ఉంది. ఆ బుద్ధి మాకైతే లేదు. మేము ఎప్పుడు చేసుకోలేము అలా.
ఆ!
మా సొంత వాళ్ళు మేము ఎప్పుడు చంపుకోలేదు అక్కడ.
అదే.
కేవలం బ్లేమ్ గేమ్ తప్ప ఇంకేం ఆడట్లేదండి ఇక్కడ. దానికి ఎవిడెన్స్ చూపించమని అడిగా. ఇక్కడ ఎవరన్నా ఎవరన్నా చంపుకున్నారా ఏ రోజున ఈ కులాల పేరుతో కానీ ఏమన్నా చంపుకున్నారా? మేబీ వేరే జరిగి ఉండొచ్చు, కానీ చంపుకోవడం అనేది జరగలేదు. అలా చంపుకున్న జాతులు ఏ అంటే ఎర్ర జాతి. నిన్న అన్నారు చూడండి, ఇంతకన్నా క్రూయల్ మైండ్ ఎవరు ఉండరు.
మీకు విషయం తెలుసా? బా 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 బానిస
సొంత జాతిని నలుగురిలో ఒకరిని చంపేశారు వాళ్ళు. ఈ భూమి మీద కోవిడ్ కన్నా ఎక్కువ మంది చంపిన జాతి ఏదైనా ఉందంటే ఎర్ర జాతి అది.
హైదర్ గారు.
ఎందుకు చంపారు కమ్యూనిస్టులు అంతమందిని?
ఆ! అది ఎప్పుడు అది ఉద్యమాలు. అవి ఉద్యమాలు అవన్నీ. ఉద్యమాలు ఉద్యమాలే.
ఏ విధంగా ఉద్యమాలు? కంబోడియాలో ఏ విధంగా ఉద్యమం అయింది? చైనాలో ఏ విధంగా ఉద్యమం అయింది?
ఏంటి? అవి కొన్ని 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 అంటే కొన్ని పొలిటికల్ ఇన్‌ఫ్లూయెన్స్ తోటి జరిగుంటాయి. కమ్యూనిస్ట్ పొలిటికల్ ఇన్‌ఫ్లూయెన్స్ తోటి జరిగాయి. నేను ఒప్పుకుంటా.
ఏ విధంగా ఇక్కడ చెప్పండి నాకు.
నేను
ఏ విధంగా జరిగింది? 65 మిలియన్ మెంబర్స్ అంటే ఎంతమంది? 6.5 కోట్లు.
ఆ!
రష్యాలో 2 కోట్లు, కంబోడియాలో 20 లక్షలు, నార్త్ కొరియాలో 20 లక్షలు.
ఆ! ఆ!
వీళ్ళందరినీ ఏ ఉద్యమంలో చంపేశారండి?
హ్మ్. అదే కమ్యూనిస్ట్ ఉద్యమంలో జరిగింది.
టోటల్‌గా 100 మిలియన్ అంటే ఎంత? 1000 కోట్లు, 110 కోట్ల మందిని కమ్యూనిస్ట్ చంపింది ఈ భూమి మీద.
హ్మ్. హ్మ్. అవును.
ఇంతకన్నా నెంబర్ ఎక్కువగా చంపిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈ భూమి మీద?
అవి ఆ ఫిగర్స్ చాలా చూడకూడదండి. ఆ ఫిగర్స్ నేను చెప్తానండి చూడండి. ఒక్క నిమిషం. నేను హైదర్ గారు ఒక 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 ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఇప్పుడు బ్రిటిష్
ఇంకెందుకులేండి, మనం ప్రశ్నించకుండా అయితే అలాగే ఉంటుంది. కానీ మీరు ఇక్కడ ఒప్పుకోరు.
ఆహా! ఆహా!
అలా కాదు, క్లియర్ కనిపిస్తుంది కదా స్టాట్స్.
ఆ!
ఇది నేను పబ్లిష్ చేసింది కాదు, ఇండియన్స్ పబ్లిష్ చేసింది కాదండి, అమెరికన్స్ పబ్లిష్ చేసింది.
హ్మ్.
డేటా సోర్సెస్ కూడా ఇచ్చారు ఇక్కడ.
Okay sir. Sir నేను
complete every కూడా 20 years back stock numbers ఇవి.
మన లైవ్ ఛానెల్స్ లోనే, మన గ్రూప్ ఆఫ్ ఛానెల్స్ లోనే చాలా మంది బ్రిటిష్
సో ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే కమ్యూనిస్టులు చెప్తే రీజన్తో చంపుతారండి, మిగతా వాళ్ళు ఎవరు అట్లా చంపరు, మేమే కరెక్ట్గా రీజన్ చూసుకుని చంపుతాం అంటున్నారు, అంతేనా?
లేదు, మీరు మీ దృక్కోణమే ముఖ్యం. పర్సెప్షన్ పర్సెప్షన్ మ్యాటర్స్.
అదే చెప్పండి మరి ఇక్కడ ఎందుకు చంపారో చెప్పండి. చైనాలో ఎంతమంది ఎందుకు చంపారు? ఆమె రష్యాలో ఎంతమంది ఎందుకు చంపారు? కంబోడియాలో ఎంతమంది ఎందుకు చంపారు? కంబోడియాలో చంపింది బుద్ధిస్టులు, బుద్ధుల్నే చంపింది.
సార్
మీరు మర్చిపోద్దు ఆ విషయాన్ని.
సార్ ఇప్పుడు
బుద్ధుల్ని చంపారు.
సార్ ఇప్పుడు
రేషనలిస్టులు అంటే యాంటీ హిందూ అంతేనా అండి ఆర్కే గారు? ఇంకేమైనా ఉంటుందా?
ఇండియన్ కాంటెక్స్ట్ లో అయితే ఇండియన్ సొసైటీలో గురించి మాట్లాడుతున్నప్పుడు యాంటీ హిందూ అని వస్తుంది. అది న్యాచురల్. స్టిల్ నేనైతే పర్సనల్ గా I don't mind. ఏది యాంటీ హిందూ అనుకుంటే అఫ్ కోర్స్ మేబీ నా ఎక్స్పర్టీ అట్లా అనుకుంది అనుకున్నప్పుడు, మీకు అలా అనిపించినప్పుడు ఇక నేను I can't give another explanation. ఎందుకంటే ఎనీహౌ నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా కూడా మీరు కన్విన్స్ కాదు. The argument waste అని నా ఉద్దేశం. That's okay, I take it, that's not an issue.